ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 16 బిలియన్ల పాస్వర్డ్స్, ఇతర లాగిన్ క్రెడెన్షియల్స్ బహిర్గతం అవ్వడం ప్రస్తుతం సైబర్ ప్రపంచంలో సంచలనం రేకెత్తిస్తోంది. గూగుల్, యాపిల్, గిట్హబ్, ఫేస్బుక్, Telegram మొదలగు ప్రభుత్వ సర్వీసుల వరకు అనేక సంస్థల్లోని యూజర్లు లాగిన్ క్రెడెన్షియల్స్ బయటకు పొక్కడం కలకలం రేపుతోంది. ఈ మేరకు ఫోర్బ్స్ ఓ సంచలన నివేదిక వెలువరించింది. ఇప్పటికే 184 బిలియన్ యూజర్ రికార్డులను బట్టబయలు అయినట్టు సైబర్ నిపుణులే ఇటీవల ప్రకటించారు. ఇప్పుడు ఏకంగా 16 బిలియన్ లాగిన్ వివరాలు బహిర్గతం అవడం పైన సైబర్ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫోర్బ్స్ పత్రిక కథనం ప్రకారం లాగిన్ వివరాలకు సంబంధించిన 30 డేటా సెట్స్ బయటపడ్డాయి. ఒక్కో సెట్లో 3.5 బిలియన్ వివరాలు ఉన్నాయి. సోషల్ మీడియా లాగిన్ వివరాలు, VPN login డీటెయిల్స్తో పాటు కార్పొరేట్ డెవలప్ వేదికల లాగిన్ వివరాలు కూడా ఈ డేటా సెట్లో ఉన్నాయి. ఇవేమీ సాధారణమైన లీక్ కాదని సైబర్ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ డేటాను భారీ స్థాయిలో దుర్వినియోగపరిచే ఆస్కారం ఉందని అంటున్నారు. వీటిని ఆయుధంగా మలిచే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. Phishing attacks, account takeovers, business email compromise అటాక్స్కి వినియోగించే అవకాశం ఉందని అంటున్నారు. అత్యంత విలువైన లాగిన్ క్రెడెన్షియల్స్ కూడా ఇలా బహిర్గతం అవడంతో దీర్ఘకాలిక పరిణామాలు ఉంటాయని Keeper security compounder CEO Darren Guccione హెచ్చరిస్తున్నారు. ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉందని గూగుల్ లాంటి సంస్థలు ముందే ఊహించాయి. యూజర్లు తమ డిజిటల్ అకౌంట్లకు తాళం వేసుకునేందుకు పాస్వర్డ్స్, 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్లకు బదులు పాస్కీలు వాడాలని చెప్తున్నారు. ఇది బయోమెట్రిక్ ఆధారంగా పనిచేసే గుర్తింపు ధృవీకరణ వ్యవస్థ. పాస్వర్డ్స్ వినియోగం ఇక ఎంత మాత్రం సురక్షితం కాదని భావిస్తున్న అనేక డిజిటల్ సంస్థలు పాస్కీల వైపు మల్లుతున్నాయి. పాస్కీలో యూజర్లు స్మార్ట్ ఫోన్ల ద్వారా తమ బయోమెట్రిక్ ధృవీకరించుకోవాలనే లాగిన్ అయ్యే అవకాశం ఉంటుంది. పాస్కీలతో షిప్పింగ్ దాడుల నుంచి పూర్తి రక్షణ లభిస్తుందని గూగుల్ చెబుతోంది. పాస్కీలు వాడేటప్పుడు వినియోగదారులు తమ స్మార్ట్ ఫోన్లో ఫింగర్ ప్రింట్, ఫేషియల్ స్కాన్ లేదా ప్యాటర్న్ లాక్ ఉపయోగించి తమ అకౌంట్లోకి లాగిన్ అవ్వచ్చు.